ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగం నడుస్తోంది. అత్యాధునిక టెక్నాలజీతో ఏ సమాచారమైనా చిటికలో తెలుసుకునే అవకాశం, గంటల వ్యవధిలోనే ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్లే సౌలభ్యం. అయితే ఇవి నాణ్యానికి ఒకవైపు మాత్రమే. పీల్చే గాలి, తాగే నీరు, తినే తిండి, శబ్ద కాలుష్యం సమాజానికి పెను సవాలుగా మారుతున్నాయి. అంతేకాదు, ఇవన్నీ పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయి. ఫలితంగా మనిషి జీవన శైలిలో మార్పులు చోటు చేసుకొని శారీరక, మానసిక ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతోంది. అడుగు బయట పెడితే కంటికి కనిపించేది కాలుష్యమే అన్నట్లు పరిస్థితి తయారైంది. మరి ఇందుకు గల కారణాలేంటి? పెరిగిపోతున్న కాలుష్యానికి పరిష్కార మార్గమే లేదా? పలు రకాల కాలుష్యాల వల్ల భవిష్యత్తులో ప్రజలు ఎదుర్కొనే సమస్యలేంటి?
ప్రపంచాన్ని కలవరపెడుతున్న సమస్యల్లో గాలి, నీరు, ఆహార కాలుష్యం ప్రధానంగా నిలుస్తున్నాయి. వీటిలో గాలి కాలుష్యం ఏటికేడు విపరీతంగా పెరుగుతుందనేది ఇటీవలి అధ్యయనాలు చూస్తే అర్థమవుతుంది. హైదరాబాద్, ఢిల్లీ సహా పలు నగరాల్లో గాలి నాణ్యతా స్థాయి ప్రమాదకర స్థాయికి పడిపోతుంది. పెరిగిపోతున్న వాహనాలు, పరిశ్రమల నుంచి వెలువడే పొగతో పాటు ఇష్టారీతిన అడవులు నరికివేయడం వల్ల గాలి కాలుష్యం పెరిగిపోతుంది. ప్రపంచ ఆరోగ్య సంస్థ నివేదికల ప్రకారం గాలిలో సూక్ష్మ ధూళికణాలు ఒక క్యూబిక్ మీటర్కు నలభై మైక్రోగ్రాములు ఉండాలి. అయితే రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో అరవై మైక్రోగ్రాముల కంటే ఎక్కువే ఉన్నాయి. అందులో హైదరాబాద్లో ఎనభై రెండు, కొత్తూరులో తొంభై ఒకటి, రామగుండంలో ఎనభై ఐదు, పటాన్ చెరువులో ఎనభై నాలుగు మైక్రోగ్రాములు ఉండడం సమస్య తీవ్రతకు అద్దం పడుతోంది. ఫ్యాక్టరీలు, విద్యుత్ ప్లాంట్లు, ఇతర పరిశ్రమల నుంచి వెలువడే sulphur dioxide, nitrogen oxide, carbon monoxide వంటి విషవాయువులు గాలి కాలుష్యానికి ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. వాహనాల నుంచి వెలువడే పొగ గాలి నాణ్యత స్థాయిని తీవ్రంగా దెబ్బతీస్తోంది. అలాగే పంట పొలాల్లో వినియోగించే రసాయనాలు, పంట వ్యర్థాలు కాల్చడం వంటివి వాయు కాలుష్యానికి దారితీస్తున్నాయి. నిర్మాణ ప్రదేశాల నుంచి వెలువడే దుమ్ము, ధూళి కణాలు గాలి నాణ్యతను తగ్గిస్తున్నాయి. ఏటా ముప్పై నాలుగు వేల టన్నుల దుమ్ము, ధూళి కణాలు గాల్లో కలుస్తున్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇక నీటి కాలుష్యం విషయానికి వస్తే పరిశ్రమల రసాయనాలు, ప్లాస్టిక్ వ్యర్థాలు నదులు, చెరువులను కాలుష్య కాసారాలుగా మారుస్తున్నాయి. దీనివల్ల సమీప ప్రజలకు తీవ్ర అనారోగ్యం చెందడమే గాక నీటిలో ఉండే జీవరాశులు సైతం చనిపోతున్నాయి. ప్రధానంగా రాజధాని హైదరాబాద్ నగరంలో ఈ సమస్య తీవ్రంగా ఉంది. సిటీలోని పరిశ్రమల నుంచి వెలువడే కలుషిత జలాలను నేరుగా చెరువులు, కాలువల్లోకి పంపిస్తున్నారు. పాశమైలారం, జీడిమెట్ల, బాచుపల్లి, పటాన్చెరు, బొల్లారం, మియాపూర్ ప్రాంతాల్లో ఇదే పరిస్థితి. కాలుష్య నియంత్రణ మండలి నిబంధనలు బేఖాతరు చేస్తూ సెంట్రల్ కెమికల్ ట్రీట్మెంట్ ప్లాంట్లకు తరలించి శుద్ధి చేయాల్సిన రసాయనాలను కుంటల్లోకి విడుదల చేస్తున్నారు. దీనివల్ల భూగర్భ జలాలు కూడా కలుషితమై అనారోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయని పర్యావరణవేత్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఒకప్పుడు హైదరాబాదుకు తాగునీరు అందించిన మూసీ నది నేడు మురికి కూపంగా మారడానికి కారణం పరిశ్రమల వ్యర్థాలు, డ్రైనేజీ నీటిని అందులోకి వదలడమే అని చెబుతున్నారు.
నీటిలో పొల్యూషన్ అంటాం, నీటిలో రకరకాల చెత్తలు వేస్తూ ఉంటాం, ప్లాస్టిక్ వేస్తూ ఉంటాం. వీటన్నిటి మూలంగా కూడా మనకి నీటి కాలుష్యం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అదేవిధంగా మన గాలిలో కూడా కాలుష్యం ఏర్పడుతూ ఉంటుంది. ఎయిర్లో గాలి గాలి దాన్ని గాలి కాలుష్యం అంటున్నాం. అదేవిధంగా ధ్వని కాలుష్యం, రకరకాల చాలా కా వెహికల్స్ ద్వారా వచ్చే ధ్వని కాలుష్యం. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఎన్నో రకరకాలైన పొల్యూషన్స్ మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. ఈ పొల్యూషన్లు అన్నిటి మూలంగా మన పర్యావరణం అనేది సమతుల్యత దెబ్బతిని మనకు మానవాళికి రకరకాల నష్టాలు జరుగుతూ ఉన్నాయి.
చాలా పొల్యూషన్ ఎక్కువగా ఉంటుంది. బాగా సౌండ్, బండ్లన్నీ బాగా ఎక్కువైపోయినాయి. రెండోది ఏంటంటే సిఎన్జి గ్యాసు, ఈ రకరకాల అన్నీ దీనివల్ల ఇదివరకు బాగా ఉండేది. ఇక్కడ బిల్డింగ్ల కన్స్ట్రక్షన్లు కూడా బాగా ఎక్కువైపోయి జనాభా కూడా బాగా ఎక్కువైపోయింది. బాగా కాలుష్యం ఎక్కువైపోయింది. పొగతో చాలా ఇబ్బంది పడుతున్నాం. ఆరోగ్యం కూడా చాలా బాగా ఉంది. ఒకప్పుడు చాలా బాగుండేది. ఇక్కడ అసిమాన్పేట చెరువు అవన్నీ బాగుండేది. ఇప్పుడు అంతా అది కాలుష్యం అయిపోయి చాలా జనాలకు చాలా ఇబ్బందిగా పడుతుంది.
పెరుగుతున్న పట్టణీకరణ కారణంగా శబ్ద కాలుష్యం మితిమీరిపోతుంది. నగరాలు, పట్టణాల్లో బస్సులు, కార్లు, లారీలు, ఆటోలు, ఇతర వాహనాలు హారన్ల మోత మోగిస్తున్నాయి. ఫ్యాక్టరీలు, మిల్లులు, నిర్మాణ ప్రదేశాల్లో ఉపయోగించే భారీ యంత్రాలు, జనరేటర్లు, ఇతర పరికరాల నుంచి వెలువడే పెద్ద శబ్దాలు తీవ్రమైన శబ్ద కాలుష్యానికి దారితీస్తున్నాయి. రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు సమీపంలో నివసించేవారికి అధిక ధ్వనిని భరించక తప్పని పరిస్థితి. ఇక పండుగలు, వివాహాలు, బహిరంగ సభలు, ఊరేగింపుల సమయంలో డీజేల మోత గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. దీనికి తోడు దీపావళి సమయంలో టపాసుల శబ్దాలు సర్వసాధారణమే. అయితే సగటు మనిషి డెబ్బై డెసిబెల్స్ కలిగిన శబ్దాన్ని సురక్షితంగా వినగలడు. అది ఎనభై ఐదు డెసిబెల్స్కి దాటితే వినికిడి లోపానికి గురయ్యే ప్రమాదం ఉందని నిపుణులు అంటున్నారు. కానీ అంతకు మించిన శబ్ద కాలుష్యం జరుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. కాలుష్యాల వల్ల మనిషి అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రధానంగా వాయు కాలుష్యం ద్వారా శ్వాసకోశ వ్యాధులైన ఆస్తమా, బ్రాంకైటిస్, ఊపిరితిత్తుల క్యాన్సర్, ఇతర దీర్ఘకాలిక శ్వాసకోశ వ్యాధుల బారిన పడే వారి సంఖ్య పెరుగుతోంది. అనేక మంది గుండెపోటు, కళ్లకు సంబంధించిన అలర్జీలు, చర్మ వ్యాధులకు గురవుతున్నారు. అలాగే కలుషితమైన నీటిని తాగడం వల్ల కలరా, టైఫాయిడ్, కామెర్లు, డయేరియా లాంటి వ్యాధులు సోకుతున్నాయి. అంతేగాక నాడీ వ్యవస్థ, మూత్రపిండాలు, కాలేయం మొదలైన అవయవాలు దెబ్బతినే ప్రమాదం ఉంది. నీటి కాలుష్యం వల్ల జలచరాల మనుగడకు ప్రమాదం వాటిల్లుతోంది. అయితే కాలుష్యానికి కారణాలు ఏవైనా కారకులు మాత్రం ప్రజలే అనేది వాస్తవం. ఎందుకంటే మానవ అవసరాల కోసం ఏర్పడినవి చాలా వరకు అనేక రకాల కాలుష్యానికి దారితీస్తున్నాయి. ఈ విషయంపై ప్రజలందరూ అవగాహన పెంచుకుని పర్యావరణ పరిరక్షణకు పూనుకోవాలని సామాజికవేత్తలు కోరుతున్నారు.
ప్రధానంగా water pollution, soil pollution, air pollution, sound pollution చెప్పుకుంటూ పోతే ప్రతిదానికి యాడ్ చేసుకున్నట్టే ఉంది. అయితే వాస్తవానికి వీటి వల్ల హెల్త్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ప్రథమంగా మీరు గమనించుకుంటే సౌండ్ పొల్యూషన్ కారణంగా హెడేక్స్, చెవులు సరిగ్గా వినపడకపోవడం, గుండె దడకు గురవడం, బ్లడ్ ప్రెషర్ పెరగడం, నిద్ర పట్టకపోవడం, తద్వారా మానసిక ఒత్తిడికి గురవడం, ఇలాంటివి చాలా ఇంటర్లింక్డ్గా కనబడుతున్నాయి. అలాగే వాటర్ కానీ, ఎయిర్ కానీ, సాయిల్ కానీ చూసుకుంటే ఇవన్నీ కూడా శరీరంలో వివిధ రకాల మార్పులు టు అన్ ఎక్స్టెంట్ క్యాన్సర్ దారికి కూడా వచ్చే విధంగా కనబడుతున్నాయి. వాస్తవానికి మనకి హెల్త్ రిలేటెడ్ కాంప్లికేషన్స్లో వీటి రోల్ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. డయాబెటీస్ కానివ్వండి, హైపర్ టెన్షన్ కానివ్వండి, హై కొలెస్ట్రాల్స్ కానివ్వండి, ఇవన్నిటికీ కనెక్షన్ ఉంది. ఇదే కాకుండా మనకి బాడీలో ఏదైతే ఇమ్యూనిటీ ఉంటుందో వాటికి సంబంధించి న్యూట్రస్యూటికల్స్ అంటాం. అంటే విటమిన్స్, పోషకాహారాల విలువలు లో కోల్పోయిన వాటిని లో క్వాలిటీ సబ్స్టెన్సెస్ మనం తినడం కానీ యూజ్ చేయడం కానీ జరుగుతుంది. వీటిలన్నిటికీ ప్రథమ కారణం పొల్యూషన్. ఆ పొల్యూషన్ వివిధ రకాలుగా మన బాడీలో ఎంటర్ అవడం వల్ల బాడీలో హెల్త్ ఎఫెక్ట్స్ కూడా జరుగుతున్నాయి. వాటి వల్ల జరిగే అనర్థాలే ఈ diabetes, hypertension, organ related problems, kidney failure, liver failure, చాలా లిస్టు పెరుగుతూనే వస్తుంది.
ఇక ఆహారం విషయంలోనూ ఇదే తరహా కాలుష్యం. హోటళ్లు, రెస్టారెంట్లు పెరిగిపోవడంతో ఆహార పరిశుభ్రత పర్యవేక్షణ అధికారులకు సవాలుగా మారుతోంది. పలుమార్లు తనిఖీలు జరిపి బాధ్యులపై చర్యలు తీసుకున్నా ఆశించిన మేర ఫలితం ఉండటం లేదు. అయితే హోటళ్లలోనే ఆహారం కలుషితమవుతుంది అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ఫ్రిజ్లొచ్చిన నాటి నుంచి ఇళ్లల్లో ఆహార పదార్థాలు దాచుకుని వినియోగించడం పెరిగింది. దీంతో ఆరోగ్య కాలుష్యం పెరిగి అనారోగ్యం బారిన పడుతున్న సందర్భాలు అనేకం ఉన్నాయి. అయితే వివిధ రకాల కాలుష్యం మనిషిపై ఎంతో ప్రతికూల ప్రభావాన్ని చూపుతుందని సామాజికవేత్తలు అంటున్నారు. ప్రజలే బాధ్యతగా తీసుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు.
మనకిప్పుడు ఈ ప్లాస్టిక్ కవర్స్ వాడకూడదు, నాణ్యత లేని కవర్స్ వాడకూడదు అంటారు. కానీ అయినా కూడా మనం అదే వాడుతూ ఉంటాము. అన్నెసెసరీ ప్లేసెస్లో మనం సౌండ్ యూజ్ చేయకూడదు, ఆ సౌండ్ యూజ్ చేస్తూ ఉంటాము. వెహికల్స్కి ఇప్పుడు పెద్ద పెద్ద ఇప్పుడు వెహికల్స్ టూ వీలర్స్కి కూడా సైలెన్సర్ సౌండ్స్ వల్ల కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఒక్కొక్క ఇంటికి వచ్చేసరికి ఒక నాలుగైదు కార్లు వెహికల్స్ ఉండడం వరకు ఏంటంటే అవి ఒక రకమైన పొల్యూషన్ని, ఇటు ట్రాఫిక్ కట్టడి కంటే పొల్యూషన్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది.
ప్రభుత్వం ఈ పొల్యూషన్ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి. కఠినమైన చర్యలు అంటే ఉక్కుపాదం మోపడం కాదు, దానికి నివారణ నివారణ అయినటువంటి చర్యలు తీసుకోవాలి, అవేర్నెస్ చేయాలి. ముఖ్యంగా స్కూల్స్లలో, బస్తీలలో, ప్రాంతాల్లో ప్రజలకి ఈ వాటర్ మీ వాటర్ పొల్యూషన్ మీద అవగాహన ఉండదు, ఎందుకు రోగాలు వస్తున్నాయి కూడా తెలియనటువంటి పరిస్థితి. ఒక ఏజెన్సీ ప్రాంతాల్లో కూడా చూస్తుంటే సుమారుగా వందల మంది ఈరోజు వాటర్ పొల్యూషన్ వల్లే ఈరోజు అందరూ సీజనల్ వ్యాధులు గురై ఈరోజు ప్రాణాలను పొడుకొట్టు పొడగొట్టుకున్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. పొల్యూషన్ అంటే కేవలం ఏదో నామకేవాస్తే చర్యలు తీసుకోవడం కాదు, దానికి లోతైనటువంటి అన్వేషణ చేస్తూ దాంట్లో ఉన్నటువంటి కారణాలు వెతికి శాశ్వతమైన పరిష్కారాన్ని చూపెట్టాలి.
వాయు, నీటి, ఆహార సహా అనేక రకాల కాలుష్యాలను తగ్గించడం అంత సులువైన పని కాదు. అందుకోసం ప్రభుత్వాలు, కాలుష్య నియంత్రణ బోర్డులు నిర్దిష్ట ప్రణాళికతో పనిచేయాలి. ప్రజల్లో అవగాహన పెంచేలా అవగాహన కార్యక్రమాలు చేపట్టాలి. అయితే దేశవ్యాప్తంగా ఉన్న అనేక పరిశ్రమలు నీరు, గాలి కాలుష్యానికి ప్రధాన కారణంగా నిలుస్తున్నాయి. వాటిపై ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. పరిశ్రమల యాజమాన్యం సైతం బాధ్యత వహించి ప్రభుత్వాలతో సమన్వయం చేసుకుని రసాయనాలు, పొగ వెలువడకుండా ఉండేందుకు ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలి. ప్రజలు సైతం తమ వంతు పాత్ర పోషించాల్సిన అవసరం ఉంది. అత్యవసరమైతే తప్ప వాహనాలు బయటికి తీయడం మానేసి ప్రజా రవాణాను వినియోగించాలి. ప్లాస్టిక్ వాడకం తగ్గించాలి. వేడుకలు, వినోదాల వేళ డీజేలు, టపాసులు వీలైనంత వరకు తగ్గించాలి. ముఖ్యంగా అడవుల సంరక్షణకు పూనుకోవాలి. అప్పుడే మానవ మనుగడ సాగుతుందని నిపుణులు చెబుతున్నారు.